Hello, welcome to my channel Mahalakshmi Parivaram అండి. ఈరోజు మనం చేసుకోబోయే వంట బచ్చలాకుతోటి పెరుగు పచ్చడి అనమాట. ఇది పెరుగు పచ్చడి బచ్చలాకుతోటి. పెరుగు అండి మనకి ఒక్కొక్కసారి బాగా మిగిలిపోతుంది కదండి, అప్పుడు బచ్చలాకుతోటి మామూలుగా చేసుకునే కన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి బచ్చలాకుతోటి. ముందుగా పోపు వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుందాము. పెరుగు పచ్చడికి తాలింపే ముఖ్యమండి. తాలింపు పెట్టుకుని పెరుగులో కలిపేసుకుంటే సరిపోతుంది అన్నమాట. దీనికి పచ్చిశనగపప్పు 1 స్పూను, మినప్పప్పు హాఫ్ స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, కచ్చా పచ్చాగా నూరించుకున్న అల్లము ఒక చిన్న ముక్క అండి అల్లము, 2-3 వెల్లుల్లిపాయలు, 4 వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా నూరించుకున్న అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి ఆకుకూరకి, బచ్చలాకుకి, పెరుగు పచ్చడికి. కచ్చాపచ్చాగా నూరుకోండి, మరీ మెత్తగా వద్దు. ఉల్లిపాయ ముక్కలు, ఒక 3-4 పచ్చిమిర్చి సన్నగా ఉన్నాయండి, ఇది 3-4 తీసుకున్నాను. తిప్పుకుందామండి. చాపల్లో మిర్చి పేస్ట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా పేస్ట్ చేసుకున్నాం కదండి పచ్చిమిర్చి చాపర్లో. చాపర్ ఉంటే చాపర్ చేసుకోండి, లేకపోతే ముక్కలు వేసుకోండి, చిన్న ముక్కలు సన్న ముక్కలుగా. ఒక 3-4 పచ్చిమిరపకాయలు. ఇవన్నీ పచ్చి వాసన పోవాలండి. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుందామండి 1 స్పూను. ఇంగువ తర్వాత పసుపు వేసుకోవాలండి. చిన్న స్పూనే, ఎక్కువ వద్దు. చిన్న స్పూను కారము, చిన్నదే అండి, చిన్న స్పూను. వేసుకుంటే వేసుకోండి, ఆప్షనల్ అనమాట, లేకపోయినా ఏం కాదు. కొంచెం లైట్గా మగ్గాలన్నమాట, అంతే. ఇప్పుడు కోసి ఉంచుకున్న బచ్చలాకు ఒక కట్ట తీసుకున్నానండి. బచ్చలాకు ఒక 2 కప్పులు పెరుగుకి, 2 కప్పులు పెరుగు ఉంటుందండి. మగ్గాలండి బాగా. ఉప్పు వేసుకుందాం మగ్గాలంటే. దీనికి సరిపోను ఉప్పు.
ఆకుకు సరిపోయేంత వరకే వేసుకోవాలండి ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదు. మిగతాదంతా పెరుగులో వేసుకోవాలి, లేకపోతే ఆకుకూరకి ఉప్పు ఎక్కువ అయిపోతుంది. చాలా బాగుంటుందండి బచ్చల ఆకుతోటి పెరుగు పచ్చడి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఇలాగా మామూలుగా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి వేసుకొని పెరుగు పచ్చడి చేసుకుంటాం కదండి, కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూర మంచిది, బచ్చలాకు చాలా కాల్షియము, ఐరను కంటెంటు, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. చాలా మేలు చేస్తుంది ఆకుకూర. దేంట్లో ఒక దాంట్లో తినాలంటారు కదండి. మనం మామూలుగా అయితే పులుసు వేసుకుని, చింతపండు పులుసు వేసుకుని, టమాటా వేసుకుని చేసుకుంటాము. కానీ ఇలాగా ఒక్కోసారి మీ దగ్గర పెరుగు మిగిలిపోయింది ఉంటే కనుక ఇలాగా ఉన్నా సరే పెరుగు ఎక్కువ ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. మగ్గిపోయిందండి. కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో, ఇది ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుందండి. కొత్తిమీర కరివేపాకు ఆప్షనల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉంటే కనుక వేసుకోండి, బాగుంటుంది చాలా టేస్ట్. మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో పెరుగు వేసుకుందాం. బాగా మెత్తగా పెరుగు అనమాట, గిలకొట్టుకున్న ఇట్లా ఒక్క నిమిషమే చాలండి, ఎక్కువసేపు ఉండవద్దు. కొంచెం 2 నిమిషాలు చాలన్నమాట. 2 అంటే 2 నిమిషాలు చాలు. ఇలా పెరుగులోకంతా మిక్స్ అయ్యే వరకే, ఎక్కువసేపు పొయ్యి మీద పెట్టకూడదండి పెరుగు. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగుందో అసలు. ఇందాక మనము సగం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇంకొంచెం సగం ఉప్పు ఇప్పుడు వేసుకుందాం. పెరుగు వేసుకున్నాక వేసుకోవాలి. ఇప్పుడు చూసుకుని టేస్ట్ మీకు ఉప్పు సరిపోతే ఈ స్టేజ్లో వేసేసుకోండి. బచ్చలాకు పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చూస్తూనే కలర్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు తినని పిల్లలు ఎవరైనా ఉన్నా ఇలాగా, పెరుగు తినని పిల్లలు ఉన్నా ఇలాగా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆపేద్దామండి, సర్వ్ చేసుకుందాం. ఇంకా చూడండి ఎంతో రుచికరంగా బచ్చలి పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే ఆలస్యం అండి. మీరు కూడా ఇలా చేసుకుని ఆనందించండి. మీకు గనక ఈ రెసిపీ, ఈ పెరుగు పచ్చడి నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, మరో వంటతో కలుద్దాం.